ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రెబ్కా. సో నీకు నాతో మాట్లాడట్లేదా అయితే నీకు ఈ భూమి మీద బ్రతికే నూకలే లేవు, ఇంకా నువ్వు ఇంకా అసలు నువ్వు బ్రతకడానికి ఛాన్సే లేదు అంటే ఏంటిది అంటే నేను నీతో మాట్లాడకపోతే నాకు ఇంకా బ్రతికే అవకాశమే లేదా అనేటువంటి క్వశ్చన్ మార్క్ మీ అందరిలో కూడా రేజ్ అయింది కదా. అయితే ఈ విషయం గురించి న్యూస్లోకి వెళ్ళి చూసుకుంటే నిన్న జరిగినటువంటి బోరబండలో, అంటే మన హైదరాబాద్లో ఉన్న బోరబండలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. సో అసలు సీన్లోకి వెళ్తే ఏంటి అని అంటే ఒక అమ్మాయి పబ్లో వర్క్ చేస్తున్న తను సో చాలా రోజులుగా ఒక అబ్బాయితోటి పరిచయం పెరగడం, వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కుదరటం, సో తన విషయాలు తినకి, తిన విషయాలు తనకి తెలిసి ఇద్దరు కూడా అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ఫ్రెండ్షిప్, ఆ తర్వాత ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారడం. సో దాని తర్వాత ఏం జరుగుతుంది అందరికీ తెలుసు, గంటలు గంటలు ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు. సో టైం అనేది తెలియకుండంత అంతగా ఇద్దరు ఫస్ట్ లవ్లో కొంచెం టైం చాలా ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ టైం సెట్ అవ్వకపోవడము, అంటే సమయం ఉన్నప్పుడే కాల్ చేసుకోవడము, లేదు అంటే కలవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఆ పబ్ నుంచి తిను మరి ఇంకొక దగ్గర కొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుందని వేరే పబ్కి చేంజ్ అవ్వడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తనకి వర్క్ ఎక్కువ అయిందా, సో అక్కడ ఇంకేం జరిగింది అనేది మనకైతే తెలియదు. కానీ ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత తినతో మాట్లాడు, ఎవరైతే బాయ్ ఫ్రెండ్ ఉన్నారో తనతో మాట్లాడడం కొంచెం టైం అనేది తగ్గించడము, వర్క్ టైం ఎక్కువ అయిపోవడం, సో దీని ద్వారా లేట్ నైట్స్ ఇంటికి రావడం, ఇలాంటివి జరుగుతూ ఉన్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఇంకో అబ్బాయితో తిను ఎవరైతే ఈ పబ్ గర్ల్ ఉన్నారో తను అక్కడ వాళ్ళతోటి ఆ అబ్బాయితో ఎక్కువ మాట్లాడుతుందనే అనుమానం ఎవరైతే తిన బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో తనకి రావటం జరిగింది. సో ఈ క్రమంలోనే చాలాసార్లు తినని రమ్మని పిలవడం, తనకి టైం కుదరకపోవడం, సో కొంచెం అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నట్టు తనకు అనిపించడం. అక్కడ నిజంగానే అవాయిడ్ చేసిందా లేదంటే నిజంగానే పని ఒత్తిడి ఎక్కువైతుందా, టైమింగ్ సెట్ అవ్వట్లేదా అనేది తనకి తెలీదు. తెలియనప్పటికీ ఒక అనుమానం అంటారు కదా, అనుమానం చీడ పురుగు అయ్యి మన మొత్తాన్ని కూడా ఒక అదే చీడ పురుగు ఎట్లా పంటను ఎలా అయితే నాశనం చేస్తుందో మంచిగా ఉన్న ఇద్దరి లైఫ్ను కూడా అలానే అనుమానం అనేది అసలు మొత్తం పచ్చి గడ్డిలో మనం నిప్పు అంటిస్తే కూడా అంటుకుంటుంది అంటారు చూడండి, అలానే కాపురాలన్నీ కూడా చెడిపోవడానికి ఈరోజు ఏకైక కారణం అనుమానం. సో తనకు ఆ అనుమానం రావడం, తినని రమ్మని అడగడం, సరే చాలా రోజుల నుంచి కూడా పిలుస్తున్నాడు కదా, నేను టైం ఇవ్వట్లేదు కదా అన్న ఒక ఆలోచన తనకి రావడం, బట్ తిను వెళ్ళినటువంటి ఆ సమయం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. సో కోపంగా ఉన్నాడని తెలుసు, ఎందుకు ఇంటికి పిలవడమా, లేదు అని అంటే ఏదన్నా షాపింగ్కి వెళ్ళడమా, లేదా ఏదైనా హోటల్లోకి రా అని చెప్పేసి పిలవడమా. హోటల్ అంటే it means తినే ఫుడ్ తినడం ఇలా. సో అక్కడికి పిలిచి మాట్లాడుకోవడం, ఎందుకంటే నలుగురు ఉంటారు ఆ ప్రదేశంలో, కొంచెం గొడవ అయినా సరే కొంచెం అందరు చూస్తున్నారు కాబట్టి కొంచెం షైగా అనిపించి మాటలు కూడా మనం తగ్గించుకుంటాం, కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటాం. లైక్ మన ఎమోషన్స్ అనేవి కంట్రోల్ చేసుకోవడానికి నలుగురు ఉన్నప్పుడు ఆస్కారం ఉంటుంది కాబట్టి సో అలాంటి ప్రదేశానికి వెళ్ళుంటే బహుశా బాగుండేదేమో. బట్ ఈ హైదరాబాద్ బోరబండ అనే ప్రదేశం కొంచెము కొండ ప్రాంతం, అటవీ లైక్ అలా ఉంటుందన్నమాట. సో ఆ ప్రదేశంలో అక్కడ ఎవ్వరూ లేని ప్రదేశానికి తనని తీసుకొని వెళ్ళి ఇద్దరి మధ్య మాట మాట పెరిగి ఏం జరిగిందో తెలియదు కానీ నువ్వు నాతో మాట్లాడట్లేదు, నువ్వు నాకు టైం ఇవ్వట్లేదు అన్న ఒక్క కారణంతో ఈరోజు ఆ అమ్మాయిని ఈ లోకంలోనే లేకుండా చేశాడు ఆ బాయ్ ఫ్రెండ్. సో అందుకనే అంటాము సమయం అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఇష్టమైన వాళ్ళకి, లేదు అంటే మనల్ని ఇష్టపడే వాళ్ళకి మీకు టైం ఉన్నా లేకపోయినా సరే టైం ఇవ్వడం ఒక పాయింట్ అయితే, నిజంగానే మీరంటే ఇష్టం ఉండి మీకోసం టైం ఇవ్వాలి అనుకుని వీళ్ళు అనుకున్న అది అబ్బాయి అయినా అమ్మాయి అయినప్పటికీ ఇవ్వాలి అనుకుంటున్నారు కానీ అక్కడ టైం కుదరట్లేదంటే మనం కూడా అర్థం చేసుకోవడం అనేది అదొక పాయింట్. సో ఇక్కడ రెండు పాయింట్స్ అనేవి ఇద్దరి నుంచి కూడా చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. కానీ ఒక సమయమే ఇవ్వట్లేదు, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నట్టు నాకు అనుమానం వస్తుందని చెప్పేసి చంపేయడం అనేది it is not at all fair. అంటే ఎప్పుడు కూడా ఎవరినో ఒక్కరి సైడే చూసి మాట్లాడొద్దు. సో ఇప్పుడు వీళ్ళిద్దరు ప్లేస్లో ఏం జరిగింది, ఇద్దరు పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఎవరు కరెక్ట్ అనేది చెప్పడానికి ఒకరైతే ఈ లోకంలోనే లేరు, ఇంకొకరిని అడిగినా నిజం చెప్తారా లేదా అనేది తెలీదు. కానీ ఏం చేసినప్పటికీ ఒక మనిషి ప్రాణం అయితే ఆల్రెడీ నువ్వు తీసేసావు కాబట్టి నీకు శిక్ష ఎంతవరకు పడాలో అంత మేరకు శిక్ష అనేది డెఫినెట్గా ఉంటుంది. సో మనము ఆవేశంలో ఏం చేస్తాము అనేది నిజంగా అంటే ఆ పైశాచికత్వం అంటూ ఉంటారు కదా, నాకు దక్కంది ఇంకెవరికి దక్కకూడదు అని. సో ఒకప్పటి కాలంలో అమ్మాయిల కోసం నిజంగానే వెతుక్కునేవారు. ఇంకొకటి ఏంటంటే అమ్మాయిలు పుడితే చంపేయాలి అని చెప్పేసి నిజంగా అమ్మాయిల యొక్క ఉనికిని ఎక్కువ శాతం లేకుండా చేసిందే మీరు. ఇప్పుడు మీరు కొన్ని చూసుకుంటూ ఉండొచ్చు, సంబంధాల కోసం బయటకు వెళ్తూ ఉంటే అమ్మాయిల్ని కట్నం ఇచ్చి మరి తెచ్చుకునే పొజిషన్ ఆల్రెడీ అబ్బాయిలు ఫేస్ చేస్తూ ఉన్నారు బయట. సో కులం అవసరం లేదు, గోత్రం అవసరం లేదు, అమ్మాయి అయితే చాలు అనే స్టేజ్కి వచ్చారు. ఇంకా ఇలాంటి అరాచకాలు, అత్యాచారాలు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే సో ఓహో ఒకప్పుడు అమ్మాయిలు ఉండేవారంట అనే స్టేజ్కి అబ్బాయిలు తెచ్చుకునేటువంటి స్టేజ్ నిజంగా వచ్చే అవకాశం ఎంత మేరకు ఉంది. సో అందరి గురించి మాట్లాడట్లేదు, ఎవరి మైండ్ సెట్ అయితే ఈ విధంగా ఉంటుందో కోపానికి ఎక్కువ గురయ్యి మన అనుకునే వాళ్ళని కోల్పోయే వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నా. సో మరి బోరబండలో జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మీకు ఇవ్వడానికి డెఫినెట్గా ట్రై చేస్తాను. సో మీరు ఏమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి our channel.